Hi guys, welcome to Vasapitta Kaburlu. ఈరోజు నేను బార్బిక్యూ రెస్టారెంట్కి వచ్చాను. ఇది మ్, ఇది బార్బిక్యూ వాళ్ళు తీస్తారు. అండ్ ఇవి సెట్ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి, లైక్ నూడిల్స్ అట్ ఆల్. అవన్నీ మనం తీసుకోవచ్చు, బాగుంటుంది. నాప్కిన్ ఇలా ఇచ్చారు విత్ క్లాత్. నాంపల్లి ఎగ్జిబిషన్. ఆ బ్రేస్లెట్ బాగుంది కదా, పాండా బ్రేస్లెట్.
ఇది A S Rao Nagar Absolute Barbecue. Morning eleven థర్టీకి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యి నైట్ లెవెన్ థర్టీ వరకు ఉంటుంది. సిట్టింగ్ మనం కింద అయినా కూర్చోవచ్చు, పైన అయినా కూర్చోవచ్చు. బ్రెడ్ కూడా ఉంది. ఇక్కడ రకాల సాసెస్ ఉన్నాయి మన టేస్ట్ బట్టి. ఇక్కడ రెండు రకాల సూప్స్ ఉన్నాయి. మనం బర్త్డేలైనా సెలబ్రేట్ చేసుకోవచ్చు, వాళ్ళే కేక్ తెచ్చి సెలబ్రేట్ చేస్తారు. కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ లో పిల్లలకి free, six to nine years పిల్లలకి అయితే కాస్ట్ ఫోర్ ట్వంటీ నైన్, అడల్ట్స్కి అయితే వెజ్కి నాన్ వెజ్కి సెవెన్ ఫార్టీ నైన్. ఐటమ్స్ వచ్చేసరికి egg biryani, chicken gravy, mutton gravy. మటన్లో నాకు ఎక్కువగా బోన్స్ కనిపించాయి. వేడివేడిగా సర్వ్ చేస్తున్నారు. బిర్యానీ చాలా సపరేట్గా ఉంది. మనకి చికెన్ కావాలంటే చికెన్ వేసుకోవచ్చు, మటన్ కావాలంటే మటన్ వేసుకోవచ్చు. మనకి ఏమైనా డిషెస్ కావాలనుకుంటే వాళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తారు. ఇక్కడ మనకి ఫిష్ గ్రేవీ కనిపిస్తుంది. ఫిష్లో ముళ్ళలే లేవు, బాగుంది. వేడివేడిగా సర్వ్ చేశారు. నాన్ వెజిటేరియన్స్ కాకుండా వెజ్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. రసం కూడా ఉంది, కారపొడి కూడా ఉంది, డ్రై చిల్లీస్ ఉన్నాయి. ఇక్కడ బీట్రూట్ ఆనియన్ ఉంది. చాలా అది ఏదో డిష్ నాకు కూడా తెలీదు. ఇది ఏదో కానీ బాగుంది అది కూడా. ఇది బీట్రూట్ ఆనియన్ అని చెప్పా కదా. ఇది పకోడీ ఉంది, ఏవేవో ఉన్నాయి. క్యారెట్స్, కీవీస్ అలా ఉన్నాయి, చిల్లీస్ ఉన్నాయి, పకోడీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అవి క్రంచీ క్రంచీగా. ఇదేమో వెజ్ బిర్యానీ, ఇది కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు మీకు కుదిరితే. నేను బిర్యానీ ఎక్కువగా తినలేదు, ఎందుకంటే బిర్యానీ నేను పద్దాక తింటానే ఉంటాను. అందుకే వేరే డిషెస్ ట్రై చేశాను. కర్రీస్ అయితే పప్పు ఉంది, పనీర్ ఉంది, ఇంకా క్యాబేజ్ ఫ్రై కూడా ఉంది. క్యా క్యాబేజ్ ఫ్రై చాలా బాగుంది. నాకు చా క్యాబేజ్ ఫ్రై నాకు చాలా నచ్చింది. హండ్రెడ్కి హండ్రెడ్ ఇచ్చేసాను. ఈ ఏరియా మొత్తము క్లీన్ హైజీనిక్గా ఉంది. ఇక్కడ బర్త్డే పార్టీస్ కూడా పెద్ద టేబుల్ ఇచ్చి మంచిగా సర్వ్ చేస్తున్నారు. వైట్ రైస్ కూడా ఉంది, పప్పు ఉంది, ఆకుకూర ఉంది, చాలా బాగుంది అది కూడా. వెజిటేరియన్స్ అయితే వెజిటేరియన్ ఉంది, నాన్ వెజ్కి అయితే నాన్ వెజ్ కూడా ఉంది. ఇప్పుడు మనం ఐస్ క్రీమ్ స్టాల్కి అయితే వచ్చాము. ఐస్ క్రీమ్ మనం ఏం కావాలంటే అది చేసుకోవచ్చు, అడగచ్చు. ఇక్కడ స్వీట్స్ అయితే గులాబ్ జామ్ ఉంది.
ఇంకా చాలా ఉన్నాయి స్వీట్స్. ఇక్కడ ఒక హాట్ కేక్ ఏదో ఉంది, అది కూడా బాగుంది. అక్కడ మనకి రౌండ్ కనిపిస్తుంది కదా, అది స్టఫ్ చేసి ఒక దాంట్లో స్టఫ్ చేసి పెట్టి మొత్తం అది కూడా బాగుంది. బౌల్ తీసుకొని మనకి ఫేవరెట్ ఐస్ క్రీమ్ తీసుకొని వేసుకొని తినొచ్చు, మంచిగా డెజర్ట్స్ ఎంజాయ్ చేసుకుంటా. ఇప్పుడైతే మనకి ఇంకో డెజర్ట్ స్టాల్కి అయితే వచ్చాము. ఇక్కడ పపాయాస్ ఉన్నాయి, వాటర్ మెలన్స్ ఉన్నాయి. ఇక్కడ కప్ ఐస్ క్రీమ్ ఏదో కానీ ఉంది, స్ట్రాబెర్రీ కూడా ఉంది, చాక్లెట్ కూడా ఉంది. ఇవైతే చాలా బాగుంది. ఇది ఎన్ని కప్స్ తిన్నామో మేము, అస్సలు ఎంత బాగున్నాయో. ఇది బేబీ వాళ్ళకి కూర్చోడానికి, తినడానికి. ఇది ఏమో మనకి ఏమైనా కావాలి జ్యూసెస్, డ్రింక్స్, థమ్స్ అప్ ఉంది, స్ప్రైట్ ఉంది, లెమనేడ్ ఉంది. అది మనకి సర్వ్ చేస్తారు ముందే మన బార్బిక్యూ తీసుకున్నప్పుడే. ఇక్కడ చాట్, బ్రెడ్ ఏదో చేస్తున్నారు. మనకు కావాలంటే పాస్తా కూడా ఉంది, అది కూడా బాగుంది. పూరి కూడా ఇచ్చారు, మంచిగా సర్వ్ చేశారు. మాకంత హాట్ ఇవ్వలేదు, కానీ డెఫినెట్గా హాట్ ఇస్తారు మీకు కూడా. నాకు బాగా నచ్చే అయితే fish fish grilled, grilled pineapple, chocolate cake dessert. Staff చాలా ఫ్రెండ్లీగా ఉంది. మనం బర్త్డేలు కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు, చిన్న కేక్ ఇస్తారు, మనం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు ఇంకా. So please like, share and subscribe. Bye.